మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. సంతోషించు సమయములు అనే అంశం ద్వారా కొన్ని విషయాలను మనం ఈ రాత్రి కాలమందు క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము సంతోషించు సమయములు. చాలా సందర్భాలు కలిగి ఉన్నాయి. ఆయా సందర్భాలను, ఆయా సంతోషకరమైనటువంటి సందర్భాల గురించి మనము దేవుని వాక్యం ఏదైతే చెప్తూ ఉందో వాటిని మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. యెషయా నిర్గమకాండము 18వ అధ్యాయము, నిర్గమకాండం 18వ అధ్యాయము 9వ వచనాన్ని గమనిద్దాం. యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి ఇశ్రాయేలీలకు చేసిన మేలంతటిని గురించి యిత్రో సంతోషించెను. ఇశ్రాయేలీలకు యెహోవా ఐగుప్తి చేతిలో నుండి విడిపించి ఇశ్రాయేలీలను విడిపించిన సందర్భంగా మేలంతటిని బట్టి గురించి యిత్రో సంతోషించెను. ఐగుప్తుని నుంచి విడుదల కలగడం వల్ల ఇశ్రాయేలీలు యిత్రో సంతోషించినట్టుగా ఈ లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉంది. ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయము 7వ వచనం. 12వ అధ్యాయము 7వ వచనం. మీరును మీ దేవుడైన యెహోవా మిమ్మును ఆశీర్వదించి మీకు కలుగజేసిన మీ కుటుంబములను మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనం చేసి మీ చేతి పనులన్నిటి యందు సంతోషింపవలెను. ఏం చెప్తుంది దేవుని వాక్యము? సంతోషించమని చెప్తుంది. దేన్ని బట్టి సంతోషిస్తుంది? దేవుడిచ్చినటువంటి కుటుంబాలను బట్టి. మీరును మీ దేవుడైన యెహోవా మిమ్మును ఆశీర్వదించి మీకు కలగజేసిన మీ కుటుంబములను మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి మీ చేతి పనులన్నిటి యందు సంతోషింపవలెను. మనము దేవుడు చేసిన మేలును మనం మర్చిపోవద్దు. కుటుంబంగా కలిసి భోజనం చేయాలి దేవుని సన్నిధిలో. అలాగునే మనం చేస్తున్న చేతి పనులన్నిటిని బట్టి మరి సంతోషించే వారిగా మనం ఉండాలి. మనం చేసేటటువంటి పనుల్లో మన కుటుంబాలకు, మన పిల్లలకు మనము తెలియజేసేటటువంటి వారిగా, మనం చేసేటటువంటి పనుల్లో వాళ్ళను భాగస్వామ్యం చేసేటటువంటి వారిగా, కుటుంబంలో కష్టపడుతూ, కుటుంబం దేవుని సన్నిధిలో ఉంటూ, కుటుంబం దేవుని సన్నిధిలో భోజనం చేస్తూ సంతోషించినట్టుగా ఈ లేఖనము మనకు గుర్తు చేస్తూ ఉంది. ఎంతమంది మీ ఈ కాలంలో ఈ యొక్క ప్రయత్నంలో మనం ఉంటున్నామో, మనకు చాలా అరుదైనటువంటి సందర్భాలు ఉంటాయి. కొన్ని కుటుంబాలు ఉంటాయి, కష్టంలో వారు సంతోషంగా ఉంటారు, ఆనందంలో సంతోషంగా ఉంటారు, దేవుని సన్నిధిలో సంతోషంగా ఉంటారు. దేవుని యందు నిత్యము సంతోష గానాలతో వారు హ్యాపీగా ఉండగలుగుతారు. కాబట్టి ప్రియులారా, మరి దేవుని సన్నిధిలో సంతోషంగా ఉండమని, భోజనము చేయమని, చేసే కష్టార్జితం పట్ల సంతోషపడమని చెప్పి దేవుని వాక్యము ఈ లేఖనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. 28వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును. నిజంగా ప్రియులారా, కొద్ది రోజులు ముందుగాల వర్షాలు పడ్డాయి మన తెలంగాణ ప్రాంతంలో. కొన్ని రోజులు వర్షాలు ముందుగాల పడ్డాయి, ఇంకా అనేక చోట్ల కూడా పడి ఉండొచ్చు. ఆ పడ్డ తర్వాత రైతులందరూ కూడా మరి బయలు పొలాలకు ముందే దుక్కి దున్ని సాళ్ళు వేసుకొని ఆ విత్తనాలు, పత్తి విత్తనాలు, అలాగునే ఆంద్యాలు, కందులు ఈ బయలు పొలాల్లో ఏవైతే వేసేటి ఉన్నావో అవన్నీ వేసేసుకున్నారు. వేసేసుకున్న తర్వాత కొద్ది కాలము వర్షం అనేటటువంటిది, కొద్ది సమయము, కొద్ది కాలము, కొన్ని దినాలు వర్షం పడలే. కానీ ఈరోజు చాలా బ్రహ్మాండమైనటువంటి గొప్ప వర్షము పడి ఉన్నది. ఈ వర్షం పడడం వల్ల ఈరోజు రైతులందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటున్నారు.
అంతేకాకుండా ఈ భూమి మీద ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా ఆ పచ్చని గడ్డి మొలిపించడం వల్ల పశువులకు, గొర్రెలకు, అడవిలో జీవిస్తున్నటువంటి ప్రతి దానికి కూడా ఆనందంగా మరి ఆ గడ్డిని తినుకుంటూ బ్రతికే జీవులన్నీ కూడా సంతోషిస్తాయి. పశువులు ఆ గడ్డిని తిని పాలు ఇచ్చేటట్టు దేవుడు ఎంతో మేలును దయచేస్తాడు. అందుని బట్టి మనం ఏం చేయాలంటే సంతోషించే వారిగా మనము ఉన్నాము. నిజంగానే సంతోషం కలుగుతూ ఉంటుంది ప్రియులారా. కాబట్టి అనేక సంతోషించు సమయములు, అనేక రకమైన సంతోషాలను మనము చూస్తున్నాం. ఐగుప్తులో నుంచి విడుదల కలిగిన తర్వాత ఇశ్రాయేలీలు సంతోషించారు. అలాగనే దేవుని సన్నిధిలో భోజనం చేస్తూ వారి కష్టములలో వారు సంతోషించినట్టుగా మనం రెండోదిగా చూసాము. మూడోదిగా మనం చూసినప్పుడు వర్షం గురించి ఆయా దేశంలో సంతోష సమయంగా మరి వర్షాలు కురియడం వల్ల హ్యాపీగా మనం ఉంటామని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూద్దాం. మొదటి నుంచి కొన్ని వచనాలు. మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును. దేవుని యందు సంతోషిస్తూ ఉంది అన్నమ్మ. హన్న దేవుని యందు సంతోషపడుతూ ఉంటున్నది. ఆమె ప్రార్థన జీవితం కలిగి జీవిస్తూ ఉన్నది. సంతోషించేటటువంటి సమయము దేవుని సన్నిధిలో ఉండి సంతోషిస్తూ ఉన్నది. హన్నమ్మ తన దేవుడు తన మనవిని ఆలకించి ఉన్నాడు. గొప్ప ప్రవక్త అయినటువంటి సమూయేలు గారికి, సమూయేలుని హన్నాకు దేవుడు గర్భఫలం ద్వారా అనుగ్రహించాడు. చూడండి ప్రియమైనటువంటి వార్లారా, మనము సంతోషించే విధానం లోకానుసారంగా చాలామంది మేము సంతోషిస్తూ ఉంటాం. ఫ్రెండ్స్ కలిసినప్పుడు సంతోషిస్తూ ఉంటాం, డిన్నర్లు చేసేటప్పుడు సంతోషిస్తూ ఉంటాం, మనం హ్యాపీగా ఉన్నప్పుడల్లా సంతోషిస్తూ ఉంటాం. కానీ హన్నమ్మ తాను తన గర్భఫలం లేనప్పటికీ యెహోవా యందు సంతోషపడుతూ ఉంటాం. తప్పకుండా దేవుడు నాకు ఇస్తాడు అని సంతోషపడుతూ ఉంటాం.
కాబట్టి ప్రియులారా, దేవుడు అలాగుననే ఈ రెండో అధ్యాయంలో అన్నా స్తుతి గీతం గురించి, ఏలీ కుమారుల పాపం గురించి, సమూయేలు పరిచర్య గురించి, ఏలీ కుటుంబమునకు ఎదురుగా ఒక ప్రవచనం గురించి ఈ లేఖనాల్లో మనకు పొందుపరచబడి ఉంటూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, మనము సంతోషించేటటువంటి సమయంలో దేవుని సన్నిధిలో సంతోషించే భాగ్యము ఎంతో గొప్పది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. దినవృత్తాంతములు, రెండవ దినవృత్తాంతములు 6వ అధ్యాయము 41వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. 6:41. రెండవ దినవృత్తాంతములు 6వ అధ్యాయము 41వ వచనాన్ని మనము ఆలోచన. నా దేవా యెహోవా బలము, నా దేవా యెహోవా బలము నాకాధారమగు, నీ మందసమును దృష్టించి లెమ్ము, నీ విశ్రాంతి స్థలమందు ప్రవేశించుము. దేవా యెహోవా, నీ యాజకులు రక్షణ ధరించుకొందురుగాక, నీ భక్తులు నీ మేలును బట్టి సంతోషింతురు గాక. మేలును బట్టి అంటే మందసం ఎక్కడైతే ఉంటుందో అక్కడ సంతోషించారు, అక్కడ అభివృద్ధి జరిగింది, ఆ విధంగా సంతోషించారు. అందుకనే ఈ లేఖనంలో మనకు గుర్తు చేస్తున్నటువంటి మాట, నీ భక్తులు నీ మేలును బట్టి సంతోషింతురుగాక. నీ భక్తులు, దేవుని నమ్మినటువంటి భక్తులందరూ మేలును బట్టి సంతోషింతురుగాక అని చెప్పి ఇది ఇందులో రెండవ దినవృత్తాంత గ్రంథంలో మనకు తెలియపరచబడి ఉన్నది. అలాగనే ప్రియులారా, రెండవ దినవృత్తాంతంలో 20వ అధ్యాయము 27వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. 20వ అధ్యాయము 27వ వచనం. ఇలాగున యెహోవా వారి శత్రువుల మీద వారికి జయము అనుగ్రహించి వారిని సంతోషపరచెను గనక యెరూషలేమునకు ఉత్సవముతో మరవవలెనని యూదావారును యెరూషలేము వారును వారందరికీ ముందు యెహోషాపాతును సాగి వెళ్ళిరి. ఇలాగున యెహోవా వారి శత్రువుల మీద వారికి జయము అనుగ్రహించినటువంటి సందర్భంలో సంతోషము తెలియపరుస్తూ ఉన్నది.
సంతోషము చాలా సందర్భాలు మనకు ఉంటాయి, కానీ మనం మర్చిపోతూ ఉంటాం. దేవుడిచ్చే సంతోషాలను మనం మర్చిపోతూ ఉంటాం. దేవుడిచ్చినటువంటి బిడ్డల దగ్గర సంతోషపడుతుంటాం, దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాం. దేవుడిచ్చినటువంటి గృహం దగ్గర సంతోషపడుతూ ఉంటాం. గృహాన్ని చూసి, ఆ లైట్స్ వేసి, మంచి అలంకరణ చేసి, ఆ ఇంటిని చూసి సంతోషపడుతూ ఉంటాం. లేదా వజ్రాలు వైడూర్యాలు పైకి ధరించుకొని సంతోషపడుతూ ఉంటాం. మన పిల్లల్ని బట్టి సంతోషపడుతూ ఉంటాం, ఆస్తిని బట్టి సంతోషపడుతూ ఉంటాం, ఐశ్వర్యాన్ని బట్టి సంతోషపడుతూ ఉంటాం. కానీ ఇక్కడ జయం వచ్చినందుకు సంతోషం పడుతూ ఉన్నారు. ఐగుప్తు నుంచి విడుదల కలిగినందుకు సంతోషపడుతూ ఉన్నారు. యెహోవా యందు సంతోషపడుతున్నారు. దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో చేరి కుటుంబములుగా భోజనం చేసి తమ పనులలో సంతోషపడుతూ ఉంటున్నారు. గొడ్రాలు వచ్చి దేవుని సన్నిధిలో ఉండి సంతోషపడుతూ ఉంటున్నారు అన్నమ్మ. ఇదిగో ప్రియులారా, దేవుని యందు సంతోషించు సమయములు చాలా ఉంటూ ఉన్నాయి ప్రియులారా. ఈ రాత్రి కాలమందు మనం వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మంచిది ప్రియులారా, కీర్తనలకు వెళ్దాము. 2వ కీర్తన 11వ చరణాన్ని ఆలోచన చేద్దాం. 11వ చరణం, 2వ కీర్తన 11వ చరణాన్ని చూద్దాం. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. 10వ వచనం కూడా చూద్దాం. కాబట్టి రాజులారా వివేకులై ఉండుడి, భూపతులారా బోధనొందుడి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. ఆయన కోపం త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించువారు ధన్యులు. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. భయం భక్తి కలిగి దేవుని అందు మనం సంతోషించాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. 5వ కీర్తనలు 5వ కీర్తన 11వ చరణాన్ని చూద్దాం. కీర్తనలు 5:11. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. మనమందరం మానక స్తుతించాలి. కుటుంబంలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నప్పటికీ, ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ, ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఏం చేసేవారిగా ఉండాలి అని అంటే దేవుని యందు సంతోషించేవారిగా, దేవుని యందు సంతోషించేవారిగా. 9వ కీర్తన 14వ చరణాన్ని ఆలోచన చేద్దాం. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము, బాధను చూడుము. ఎందుకు ఈ మాటను గుర్తు చేస్తూ ఉంది దేవుని వాక్యం? నీతిని అంగీకరించటం వలన దావీదు దేవుణ్ణి స్తుతించాడు. దావీదు దేవుణ్ణి స్తుతించడం చూస్తూ ఉన్నాం ప్రియులారా. 10వ వచనం నుంచి చూసినప్పుడు, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామము ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. ఆయన రక్తాపరాధమును గురించి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకం చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. నేను నీ కీర్తి అంతటి ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు యెహోవా నన్ను కరుణించుము. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము. దేవుని వాక్యము మరి సంతోషించినట్లుగా మరి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. 13వ అధ్యాయం 13వ కీర్తన 5వ చరణాన్ని చూద్దాం. కీర్తనలు 13:5. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు.
యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. గనుడా నీ దివ్య సన్నిధి. నిజమే ప్రియులారా, దేవుని సన్నిధి, దేవుని యందు ఆనందిస్తూ ఉంటే దేవునిలోనే ఆనందం కలుగుతూ ఉంటుంది ప్రియులారా. మనుషుడు ఏది అలవాటు చేసుకుంటే ఆ అలవాట్లనే మన మనిషికి అలవాటు అయిపోతుంటుంది ప్రియులారా. కొంతమందిని కలుసుకుంటే సంతోషపడతారు, కొంతమంది కొన్ని తాగితే సంతోషపడుతూ ఉంటారు, కొంతమందిని తిడితే సంతోషపడుతూ ఉంటారు. కానీ దేవుని నమ్మిన బిడ్డలు పాటలు పాడుతూ సంతోషపడతారు, ప్రార్థన చేస్తూ సంతోషపడతారు, వాక్యం వింటూ సంతోషపడతారు, వాక్యం చదువుతూ సంతోషపడతారు, వాక్యం బోధిస్తూ సంతోషపడతారు. వారికి తీరిక లేనటువంటి పని ఎన్ని ఉన్నప్పటికీ దేవునిలో సంతోషపడేవారు చాలామంది ఉంటారు ప్రియులారా. అది వెల చెల్లించలేనటువంటిది. ఆ సంతోషం చాలా గొప్పదిగా ఉంటుంది. సంతోషించే సమయాలు చాలా ఉన్నాయి మనకనేది దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. అలాగున్నే 51వ కీర్తన 8వ చరణాన్ని చూద్దాం ప్రియులారా. 51వ కీర్తన 8వ చరణాన్ని చూద్దాం. ఉత్సాహ సంతోషములు నాకు వినిపించుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. చూడండి ప్రియులారా, ఇరిచిన ఎముకలు కూడా హర్షించును అని చెప్పి జ్ఞాపకం చేస్తూ ఉంది దేవుని వాక్యం. ఇక్కడ పశ్చాత్తాపంతో తన పాపముల కొరకు దావీదు ప్రార్థన చేసిన విధము మొదటి నుంచి 5 వచనాల వరకు, శుద్ధీకరణము కొరకు ఆయన ప్రార్థన కొనసాగించినది 6 నుంచి ముందుకు కొనసాగింపు ఉంటున్నది ప్రియులారా. కాబట్టి ఇక్కడ మనము ఆలోచన చేసినప్పుడు మరి 8వ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును.
మనము దేవునిలో ఉన్నప్పుడు సంతోషం అనేటటువంటిది ఆటోమేటిక్గా వస్తుంటుంది. అది బాధల్లో ఉన్నప్పటికీ కూడా సంతోషం మనకు ఆగుపడుతూ ఉంటుంది. మరి 58వ కీర్తన 10వ చరణాన్ని మనం చూద్దాం. ప్రతిదండన కలగగా నీతిమంతులు చూసి సంతోషించుదురు, భక్తిహీనుల రక్తంలో వారు తమ పాదములను కడుగుకొందురు. ప్రతిదండన కలగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు, భక్తిహీనుల రక్తంలో వారు తమ పాదములు కడుగుకొందురు. ప్రతిదండన కలగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు. 9వ చరణాన్ని, మీ కుండలకు ముళ్ళకంపల సెగ తగలక మునిపే అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దాని నెరగగా నెగరగొట్టుచున్నాడు. చూడండి ప్రియమైనటువంటి వార్లారా, ప్రతిదండన కలగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు. 65వ కీర్తన 8వ చరణాన్ని చూద్దాం. నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు, ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా చేయుచున్నావు. నిజమే ప్రియులారా, ఉదయం లేవంగానే మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు ప్రార్థనతో చెల్లిస్తూ మరి సంతోషపడతాం. ఉదయము సాయంత్రములు ఆయన కలగజేసిన విధము చాలా గొప్పగా ఉంటూ ఉన్నది. అందుకని సంతోషించాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు, ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా చేయుచున్నావు. కీర్తనలు 85 6వ చరణాన్ని చూద్దాం ప్రియులారా. కీర్తనలు 85 6వ చరణాన్ని మనం చూద్దాం. నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా. నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా. నిజమే ప్రియులారా, ఎల్లకాలం మా మీద కోపగించెదవా? తరతరములు నీ కోపము సాగించెదవా? నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా? యెహోవా, నీ కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయుము. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిన పెట్టెదను. ఆయన తన ప్రజలతో తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును, వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. మరలా మనం బుద్ధిహీనులు కాకుండానట్లు దేవుని యందు సంతోషించినట్టుగా దేవుడు శుభవచనాలను మనం పలుకుచుండగా మనం సంతోషించలాగున దేవుని కృపను మనతో ఉంది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. 86వ కీర్తన 4వ చరణాన్ని చూద్దాం ప్రియులారా. ప్రభువా, నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయుము. ప్రభువా, నా ప్రాణం నీ వైపునకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింప చేయుము. దేవుని ఉపకారంలోను శక్తిలోనూ ఆశ్రయించుచు దావీదు తన ప్రార్థనను బలపరచెను. గత కాలపు కృప కొనసాగింపు జరగాలని అతడు ఆశపడెను. దేవుని అందు ఆశపడుతున్నాడు, దేవుణ్ణే కోరుకుంటున్నాడు, దేవునిలో సంతోషిస్తూ ఉన్నాడు. మరి మనమైతే మనకిష్టం వచ్చినటువంటి వాటిలో సంతోషించకూడదు, దేవుని చిత్తమైన వాటిలో సంతోషించాలి, దేవుని సన్నిధిలో.